గురువు దగ్గర ఉపదేశం తీసుకొని మాలలు వేసుకుని ఉంటాం స్వామి. లింగధారణం కూడా ఉంది. ఎక్కడన్నా ఇప్పుడు శివైక్యం చెందిన వాళ్ళ కాడికి పోవచ్చా పోకూడదా మాలలు పెట్టుకొని?
స్వామి ఏమడుగుతున్నాడంటే, మీది హనుమాన్ మాల కదా, వెరీ గుడ్,
అంటే గురు ఉపదేశం తీసుకొని లింగధారణం
గురూపదేశం. స్వామి ఏమడుగుతున్నాడంటే, హనుమాన్ దీక్షలో ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతం,
లేదు స్వామి, ఎప్పుడో గురు ఉపదేశం ఇక్కడ.
మీరు హనుమాన్ మాలలు ఉన్నారు కదా. స్వామి ఏమడుగుతున్నాడంటే, స్వామీజీ మేము గురూపదేశం తీసుకున్నాం, గురుబోధ తీసుకున్నాము, గురుబోధలు ఉన్నవాళ్ళు చనిపోయిన దగ్గరకు పోవచ్చా? ఆ చనిపోయిన దగ్గరకు పోవడం ఒక ఎత్తు అయితే, ఆ పాడె మోయడము, ఆడ గుంత దోగడము, కొన్ని సంస్కారాలు ఉంటాయి శవం దగ్గర చేయాల్సినవి, అవి చేయొచ్చా? చనిపోయిన దగ్గర తినొచ్చా? సాగు నీళ్లు దొక్కొచ్చా అన్నవి అనుమానాలు. శాస్త్రీయంగా చెప్పాల్సి వస్తే ఆ బోధ ఇచ్చినటువంటి వంశవృక్షము ఆ పరంపర విధంగా ఒక్కొక్క బోధకు ఒక్కొక్క నియమం ఉంటుంది, ఒక్కొక్క ఉపదేశానికి ఒక్కొక్క నియమం ఉంటుంది. అన్నింటినీ సమగ్రంగా క్రోడీకరించి చెప్పవలసి వస్తే పోకూడదు, పోకూడదు. కానీ నీ డొక్క సంపత్తి, నీ బ్లడ్ రిలేషన్, నీ రక్త సంబంధీకులైతే పోవచ్చు. ఇతరత్రమైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళవలసి వస్తే నీ భార్యను పంపు, నీ పిల్లలు పంపు, నీ కొడుకును పంపు, నీ మనమంగులను పంపు, బాని పోనీయకూడదు కదా, కుటుంబ ధర్మం పోనీయకూడదు. ఎందుకంటే ఈనాడు మనం పోతేనే రేపు మనకి ఎవరన్నా వస్తారు. అది అనాదిగా వస్తున్నటువంటి నమ్మకం, ఆనవాయితీ. చేతులున్న ఇతనం నేల మీద పడేరా, ఆ ఒక్కటి 100 నీకు తిరిగి వస్తావన్నారు పెద్దలు. అలా నీవు ఎలా గౌరవిస్తే సమాజం నిన్ను అలాగే గౌరవిస్తుందన్నారు కదా. పోవాలే, వాళ్ళని పంపండి. ఒకవేళ ఆ చనిపోయిన కుటుంబీకులు ఎవరైనాను వేరే సాంప్రదాయంలో గురుబోధ తీసుకున్న వాళ్ళైతే పోవచ్చు. నీవు కూడా నీ సాంప్రదాయమే కానక్కర్లా, నీవు అచల బోధలో ఉన్నావు, వాళ్ళు దత్తా పరంపరలో ఉన్నారు, లేదా అమ్మవారి పరంపరలో ఉన్నారు, వేరే పరంపర శ్రీరామ తారకంలో ఉన్నారు, ఏ దాంట్లో ఉన్నా వాళ్ళు గురుబోధలో ఉన్నట్లయితే నువ్వు వెళ్ళొచ్చు, ఆడ అన్నిట్లో నువ్వు పాల్గొనవచ్చు, తప్పులేదు. కాకపోతే వాళ్ళు సామాన్యమైనటువంటి జీవన విధానంలో జీవించిన వాళ్ళు అయి ఉండి నీకు సంబంధించిన వాళ్ళు కాకపోతే నువ్వు వెళ్ళకూడదు. అర్థమైందా? గురుబోధ తీసుకున్న వాళ్లకు ముఖ్యమైన నియమం ఏంటంటే, తన కడుపులో పుట్టిన పిల్ల లేదా తన కడుపులో పుట్టిన కొడుకు బిడ్డ, మళ్ళా తన కడుపులో పుట్టిన ఆడపిల్ల బిడ్డలకు, తన కడుపులో పుట్టిన కొడుకు బిడ్డలకు ఇంతవరకే సమృద్ధకి పోవచ్చు గురుబోధ తీసుకున్న వాళ్ళు. మిగతా భూప్రపంచంలో రాజు బిడ్డ సమృద్ధ అయినా కూడా పోకూడదు. గురుబోధ తీసుకున్న వాళ్ళు సమృద్ధ నీళ్ళు దొక్కరాదు, సమృద్ధ కూడు తినరాదు, అంటే రజస్వాల ఫంక్షన్స్కి వెళ్ళకూడదు.
ఇది మెయిన్ నియమం. ఇక సావు కాడికి కాన్పు కాడికి అంటే పెద్ద ఆంక్షలు అయితే చెప్పలేదు, కానీ ఎందుకో ఆ బోధ తొక్కుడబడుతుంది, కలుసుడబడుతుంది, కొంచెం ఆ బోధకున్నటువంటి వన్నె తగ్గుతుంది అని చెప్పేసి కొంత నియమం అయితే సవరించి చెప్పిండ్రు పెద్దలు, గురువులు. ఈ నియమం పాటించుకుంటే చాలు. శుభం, స్వస్తి.